సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుటి కుంకుమ రవి బింబముగా కన్నులు నిండుగా కాటుక వెలుగా, నుదుటి కుంకుమ రవి బింబముగా కన్నులు నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మరియగ పీతాంబరముల శోభలు నిండగా, కాంచనహారము గలమున మరియగ పీతాంబరముల శోభలు నిండగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులలుకు పాదముల మువ్వలు, నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులలుకు పాదముల మువ్వలు, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలు నందగా, గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతుల సేవలు నందగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, శుక్రవారపు పూజలు నందగ సాయం సంధ్య శుభ గడియలలో, శుక్రవారపు పూజలు నందగ సాయం సంధ్య శుభ గడియలలో, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి, కమలాసనవే కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, శుక్రవారపు పూజలు నందగ సాయం సంధ్య శుభ గడియలలో, శుక్రవారపు పూజలు నందగ సాయం సంధ్య శుభ గడియలలో, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్తజనులకు కల్పవల్లి. కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి.
పుష్కలంగా
సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.